Welcome to R L thirteen news. Vaikuntha Venkateswara Swamy ఆలయంలో ధ్వజస్తంభ ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమం పోస్టర్ ఆవిష్కరణ. జీవీఎంసీ అరవై ఐదో వార్డు వాంబే కాలనీ గరుడాద్రి కొండపై కొలువుదీరిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో ఈ నెల ఆరవ తేదీ శుక్రవారం నాడు ధ్వజస్తంభ నిర్మాణం అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని ఆలయ చైర్మన్ దొడ్డి రమణ, ధర్మకర్త మంత్రి మంజుల తెలిపారు. దీనికి సంబంధించి ఆలయ ప్రాంగణంలో సోమవారం పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పోస్టర్ ఆవిష్కరణ చేసి అనంతరం వారు మాట్లాడుతూ, ఈ నెల నాలుగో తేదీ సాయంత్రం ఆరు గంటలకు విశ్వకేశన పూజతో ప్రారంభమై అంకురారోహణ మంగస్థానం, తీర్థగోష్ఠ మృత్య గ్రహణం, అలాగే ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటలకు యాగశాల ప్రవేశ పూజతో పాటు అగ్ని ప్రతిష్టాపన, ధ్వజ పతాక ప్రతిష్ఠ, మంత్రపుష్పం వంటి విశిష్ట పూజలు, అలాగే ఆరో తేదీ శుక్రవారం ఉదయం ఏడు గంటల నలభై ఏడు నిమిషాలకు ధ్వజస్తంభ యంత్ర ప్రతిష్ఠ మహోత్సవం శ్రీ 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 శ్రీనివాసానంద సరస్వతి స్వామి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాధు పరిషత్ అధ్యక్షులచే అత్యంత వైభవంగా జరుగుతుందని అన్నారు. ఈ మహత్తర కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మిత్తన అప్పలరెడ్డి, పెంటకోట రాజు, తిత్తి రామ్మూర్తి, లీలావతి, రమణ, కొవిరి జానకి, పండూరి సత్యవతి, గవరాలక్ష్మి, చిన్నమ్మలు, పద్మ, భవానీ, హిమజ, పద్మ, చిట్టమ్మ, Nagamani, Srilakshmi, Ramadevi, G Lakshmi, Jayalakshmi, K Nagamani, K Gangabhavani, L Sharada, Padma, Ratnakumari, Saraswati, Lakshmi, Anusha మరియు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
అలాగే పెద్దలు గౌరవనీయులు అన్ని రకాలుగా మాకు సహకరిస్తున్న ముందు నడిపిస్తున్న మిత్తన అప్పలరెడ్డి గారు, మాకు హిందూ ధర్మాన్ని పాటిస్తూ ఆలయ నిర్వహణలో ప్రతిదీ కూడా అణువణువు చూస్తున్నటువంటి ముద్ద రమణ గారికి, అలాగే జిల్లాలో కూడా విస్తరించి స్వామివారు ఎంతో గొప్ప స్వామిగా వెలిశారంటే మీ అందరూ సహాయ సహకారాలతో ఆలయం అభివృద్ధి చెందిందని ముందుగా సేవకులందరికీ ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాం. దాంతోపాటు పత్రికా రంగంలో కూడా మీరు ఉన్నట్టు మీరు చేస్తున్న మాకు సహకారానికి మీరు మరవలేని మీ అందరికీ కూడా పత్రికా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ప్రతినిధులు కూడా ప్రత్యేకంగా మీ అందరికీ అభినందన తెలియజేస్తూ, ప్రత్యేకంగా ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడంలో కారణం ఏంటంటే, మనం ఇప్పుడు ఇప్పుడు అని చూస్తున్నట్టు సంవత్సరం కాలం నుంచిగా ఎదురు చూసి రెండు బడ్జెట్ కోసం దానికి సంబంధించి వివరాలు ఏంటంటే నాలుగో తారీఖు నుంచి ప్రారంభమయ్యి నాలుగు, ఐదు, ఆరో తారీఖు మూడు రోజులు కూడా హోమాలు చేస్తూ ఆరో తారీఖు ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషాలకు ప్రారంభం జరుగుతుంది. అతిరథి ప్రముఖులు, గాజువాకున్న ప్రముఖ నాయకులు, కులాలు మతాలు రాజకీయాలు లేకుండా వివిధ స్వామీజీలు, పెద్దలు అందరూ సహాయ సహకారాలతో ప్రతిష్ట కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఐదు, ఆరు, ఏడు తారీఖుల్లో మహా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సేవలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా వారికి అభినందన తెలియజేస్తూ మీ అందరూ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు పాల్గొవాలి. తక్కువ ఎవరు పెద్దలందరూ ఒక్కో విషయం చెప్తారు కాబట్టి మీ అందరూ సహకరించి మరొకసారి ఆలయ కమిటీ సేవకులందరూ కూడా ప్రత్యేక అభినందన తెలియజేస్తూ మీ అందరికీ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం మనస్ఫూర్తి కోరుకుంటూ ఈనాటి కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు రమణ గారు మాట్లాడుతారు.
నమః నమో వాసుదేవాయ నమః.
శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు కూర్మావతారంలో వెలిసినటువంటి వాంబే కాలనీ భానోజీరావు తోట కొండపై వెలిసినటువంటి స్వామివారిది అతి పవిత్రమైనటువంటి పుణ్యస్థలం. ఇది కూడా ఉత్తర ద్వారంలో ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం ఒక కూర్మం స్వామివారిని దర్శించుకుంటా ఉంది. ఇప్పుడు కూడా ఇది ఆరో సంవత్సరం, ఆరు కూర్మాలు వచ్చాయి ప్రతి సంవత్సరం. అలాగే విశిష్టత ఏంటంటే ఈ స్వామివారిని దర్శించుకున్న వాళ్ళకందరికీ కూడా కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం లాంటి వెంకటేశ్వర స్వామి, సాక్షాత్తు ఆ సప్తశైలి నివాసుడైనటువంటి తిరుపతి వెంకటేశ్వర స్వామి ఎంతటి మహిమాన్వితుడో, అలాగే వాంబే కాలనీలో వెలసినటువంటి శ్రీనివాసుడు కూడా అంతే మహిమాన్వితం కలవాడు. అయితే ఈ ముఖ్యంగా ఇక్కడ మాకు సూర్యనారాయణ రాజు గారు ఆ ప్రతిష్ఠ చేస్తున్నారు. ధ్వజస్తంభానికి కావలసినటువంటి కర్ర సామిద చెట్టు. ఈ సామిద చెట్టు అనేది సర్వసాధారణంగా ఎక్కడ కూడా దొరకదు. అతి పవిత్రమైనటువంటి సామిది చెట్టు. స్వామివారు ఈ సామిది చెట్టుకి ఎట్లాంటి వరం ఇచ్చారంటే, స్వామివారు లక్ష్మీదేవి అలిగి భూలోకం వచ్చేసినప్పుడు ఆమెను ఎత్తుక్కుంటా వైకుంఠ ద్వారం నుండి స్వామివారు ఎతుకుతూ భూలోకం వచ్చినప్పుడు ఎక్కడా నీడ లేకపోతే ఈ సామిది చెట్టు నీడనే స్వామివారు సేద తీరారు. సేద తీరిన తర్వాత నాకు సేద తీర్చిన కారణంగా ఈ చెట్టుకి నీకు వరమిస్తాను, నువ్వేం కోరుకో అంటే, స్వామి నన్ను ముందు దర్శించిన తర్వాత నా తర్వాత నీ దర్శనం అయ్యేటట్టు ఆ భాగ్యాన్ని కలగజేయమని ఈ సామిది చెట్టు వరం కోరుతుంది. అందుకనే ఈ సామిది చెట్టుకి అంత పవిత్రమైనది. ఈ సామిది చెట్టు సర్వసాధారణంగా చాలా అతి తక్కువ, ప్రపంచంలోనే అతి తక్కువగా దొరికినటువంటి వృక్షం ఇది. ఇది ఏంటంటే కేకారణ్యంలో ఉంటుంది. ఇది తీసుకురావటం కూడా చాలా గగనం. ఆ స్వామివారి దయ వలన ఈ సామిది చెట్టు మా దొడ్డి రమణ గారు, మంజుల గారు, అలాగే కార్పెంటర్స్ చాలా శ్రమపడి ఎనిమిది నెలలు శ్రమ పడితే గాని ఈ రోజున ఆ సామిది చెట్టుని తీసుకురాలేకపోయారు. ఆ స్వామివారి కరుణాభాగ్యం. అలాగే నాలుగో తారీఖు, ఐదో తారీఖు, ఆరో తారీఖు, ఏడో తారీఖు ఈ నెల జూన్ మాసం, ఇదే నెల ఎల్లుండి నుండి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. నాలుగో తారీఖు సాయంత్రం ఆరున్నరకి మొదలవుతుంది. అలాగే ఐదో తారీఖున యాగశాల యాగ పూజలు స్టార్ట్ అవుతాయి. అలాగే ఆరో తారీఖునేమో ఏడు గంటల ముప్పై ఏడు నిమిషాలకు ఉదయం ధ్వజారోహణం, ధ్వజస్తంభ ప్రతిష్ఠ జరుగుతుంది. కావున భక్తులందరూ విరివిగా విచ్చేసి ఈ హిందూ ఆలయాన్ని, అలాగే ఆ హిందూ హిందూ తాలూకా పవిత్రతను కాపాడి ఈ దేవాలయం తాలూకా ప్రతిష్టను నిలపాల్సిందిగా కోరుకుంటున్నాం.
స్వామివారి ప్రాంగణంలో నిర్వహించనున్న ధ్వజస్తంభ మహోత్సవములు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. అనగా ఆరో నెల నాలుగో తారీఖు సాయంకాలం ఆరు గంటల నుంచి మొదలుకొని కార్యక్రమాలు, ఐదో తారీఖున మహాహోమం, ఆరో తారీఖున ఉదయం ఏడు పావు కల్లా స్వామివారి ధ్వజస్తంభ ముహూర్తం. మరి ఇందులో కుల మత రాజకీయాలు వర్గం లేకుండా హిందూ బంధువులందరికీ కూడా ఒకే కులం, మతం అన్నది అందరం వెంకటేశ్వర స్వామి మతంగా భావించుకుంటూ భక్తులందరూ కూడా తమ తన భక్తి భావాన్ని సాటి చెప్పుకొని కలియుగంలో పాలించేవాడు వెంకటేశ్వర స్వామి. ఆ స్వామివారి అనుగ్రహాన్ని, ఆ స్వామివారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి కూడా ఉండాలని ఈ ధ్వజస్తంభ మహోత్సవంలో ప్రతి హిందూ బంధువు కూడా పాల్గొని ఈ యొక్క స్వామివారి కార్యక్రమం జయప్రదం చేస్తారని ముఖ్యంగా కోరుకుంటూ, అలాగే స్వామివారికి ధ్వజస్తంభానికి కావలసిన కంచానికి మీ ఇంటి నుంచి ఏదైనా ఇత్తడి కానీ, రాగి రూపంలో కానీ, ధన రూపంలో కానీ ఎవరు ఏ భక్తులు ఏది అర్పించినా అది.